Hello, welcome back. ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. అది ప్రఖ్యాత రష్యన్ రచయిత లియో టాల్స్టాయ్ చెప్పినటువంటిది, ఒక ప్రఖ్యాత నవల్లో చెప్పినటువంటిది. దాంట్లో తీసుకొని మీకు చెప్తున్నాను. The strongest of all warriors are these two, time and patience. The strongest of all warriors are these two, time and patience. అంటే అందరికంటే పెద్ద యోధులు ఎవరు అంటే మన జీవితంలో చూసుకుంటే మొట్టమొదట టైం అట, తర్వాత పేషెన్స్. అంటే మనం ఎన్నో రకాలుగా ఒక్కొక్క ప్రాబ్లంతో పోరాడుతుంటాం, ప్రతి మనిషి కూడా అనేక సమస్యలతో. కొన్ని కొన్ని సమస్యలకి ఏమేం దారి చూపిస్తాయి అంటే టైం, పేషెన్స్. కాలం రావాలి అంటుంటారు చూడండి మన పెద్దవాళ్ళు కూడా. అందుకనే ఒక్కొక్క దానికి ఒక కాలం ఉంటుంది, ఆ టైం వచ్చినప్పుడు అవుతుంది అని. అలాగే పేషెన్స్, ఓర్పు. కొన్ని పనులు ఎంతో ప్రయత్నించినా కానివి ఒక్కోసారి ఓర్పు వల్ల అవుతుంటాయి. కాబట్టి కాలము, ఓర్పు చాలా గొప్ప యోధులు. మన జీవితంలో చూసుకున్నట్టయితే అందరి అన్నిటికంటే గొప్ప యోధులు అవే, వాటి వల్ల కొన్ని పనులు అవుతాయి అని చెప్పి ఆయన అంతర్లీనంగా చెప్పాడనమాట. అంటే ప్రతిదానికి పేషెన్సు, కాలమే చూసుకుంటే ఆయన వదిలేయకూడదు, అది కాదు ఆయన అర్థం. చాలా ఇన్నర్గా ఆలోచించాలి, ప్రతి దాన్ని డెప్త్తో ఆలోచించాలి. ఆలోచిస్తే అక్కడ ఆలోచిస్తే అక్కడ తెలుస్తుంది అనమాట. ఒక్కో దానికి ఒక్కో టైం ఉంది, అలాగే ఒక్కో దానికి ఓర్పు పట్టినప్పుడు అవుతుంది. ఈ రెండు కూడా గొప్ప వారియర్స్ మనిషి జీవితంలో అర్థం చేసుకోగలిగితే దాని యొక్క అంతరార్థాన్ని కాసేపు మీరు కూడా ఆలోచించండి. వెంటనే చదివినమ్మటే we should not jump over that words to judge. వినంగానే దాని మీద వెంటనే జడ్జిమెంట్ ఇచ్చేయకూడదు, దాన్ని ఆలోచించాలి first. We must meditate over the words said by the people who are great in their pursuits. అదనమాట. ఈ రోజుకి లియో టాల్స్టాయ్ గారి వాక్యాలు చెప్పుకున్నాం. రేపు ఇంకొక రకమైనటువంటి మంచి మాటతో మీ ముందుకు వస్తాను. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చెప్పండి నలుగురికి. దానివల్ల ఇంకొకరు కూడా ఇలాంటివి వినడానికి ఆసక్తి ఉన్న వాళ్ళు వచ్చి మరి వినేటువంటి అవకాశం ఉంటుంది. Okay, thank you, thank you very much.
ఓ రోజు లైవ్ ఆడియో కూడా, లైవ్ వీడియో కూడా పెట్టుకుందాం. అది ఒకరోజు ముందు నేను మీకు చెప్తాను. ఒక సండేనే పెట్టుకుందాం, అందరికి ఖాళీ ఉంటుంది కాబట్టి ఒక సండే పెట్టుకుందాం. ఆ రోజున ప్రతి ఒక్కళ్ళకి ఖాళీ ఉంటుంది కాబట్టి మీకు ఇష్టమైన కొన్ని విషయాలు అడగచ్చు, ఇంకా దీని మీద మీ అభిప్రాయాలు చెప్పచ్చు. ఇంకా మంచిగా చెప్పదలుచుకుంటే కూడా మనం ఇంకా ప్రయత్నిద్దాం. Thank you, thank you very much.